Bootcut Balaraju social media open చేస్తే దాని మీదనే చర్చ, అది బాగలేదు, ఇది బాగలేదు, సినిమా బాగలేదు, యాక్టింగ్ బాగలేదు, లాంగ్వేజ్ను తెలంగాణ లాంగ్వేజ్ని ఇది చేసిర్రు, అది చేసిర్రు.
క్రింజి చేసేసిర్రు, అసలు తెలంగాణ భాష మొత్తం కూని కూని చేసిర్రు భయ్యా అని చెప్పేసి.
తర్వాత ఒక పుచ్చుకు పుచ్చుకు అనేటోడు ఒకడు ఉన్నాడు,
పుచ్చుక్ పుచ్చుక్.
వాడి వల్లే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కడు ఆయనకు సపోర్ట్ చేసేటోళ్ళు ఒకరు, అతన్ని దించేటోళ్ళు ఒకరు. అరే పిచ్చోడా, అసలు దిమాకున కొద్దిగా నీకు ఏమన్నా సినిమా తీయాలంటే మామూలు విషయం కాదు. నువ్వు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినా బాగా చెప్పుకుంటున్నావు కదా, నీకు కొంచెం ఫాలోవర్స్ అవి పెరగంగానే నువ్వు ఒక సినిమాను జడ్జిమెంట్ చేసేంత స్థాయి నీకు ఉందా అసలు? నువ్వు దాంట్లో పని చేసినావు, దీంట్లో పని పని చేస్తే దాని కష్టం ఎంతో తెలిసినోడు ఇదా మాట్లాడరా. ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలో తెలుసా?
సినిమా అంటే అభిమానం, ప్యాషన్ రా ప్రాణం. సినిమాలు తీయడమే పాపం అయిపోయిందిరా.
వాడేదో పాపం ఏదో చిన్న చిన్నగా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. చిన్న చిన్న స్టార్, అదే పెద్ద స్టార్ దగ్గర పోయి నీ సినిమా బాగాలేదంటావా, గుంటూరు కారం సినిమా బాగాలేదంటావా అనేసి అట్ట చేసి దాన్ని మొత్తం ఆ వచ్చిన లాభాలన్నీ దాన్ని లాక్కున్నారు కదా. గుంటూరు కారం సినిమా గురించి నీ ముఖానికి ఎప్పుడన్నా బాగాలేదని చెప్పినావా? చెప్పవు, ఎందుకంటే ఆడు వేస్తాడు రాడు. అందుకోసమే గా వాడు చిన్నోడి మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం చేసినట్టు వాడి సినిమా బాగాలేదని ఇంకా నీ వ్యూస్ కోసం నీ డబ్బుల కోసం నువ్వు సంపాదిస్తున్నావు నెలకు లక్ష రూపాయలు. అది కాదురా, జెన్యున్గా నువ్వు సినిమా నిజంగా సినిమా గురించి వచ్చే ఇండస్ట్రీ నుంచి వచ్చినోడు అయితే చిన్న సినిమాలకు ఎంకరేజ్ చేయాలి, దాన్ని లేపాలి, ఇట్లాంటి వాళ్ళు బాగుపడాలి. అంతేగాని వాడు వాడి గురించి ఆ బాగాలేదు ఈ సినిమా నేను టమాటాలతో పోల్చి నేను రేటింగ్ ఇవ్వను, నువ్వెవడవరా రేటింగ్ ఇచ్చేదానికి? సినిమాని పది పదిహేను మంది ఒక సినిమా పోయిందంటే ఎంతమంది ఎంత నష్టం వస్తుంది తెలుసా? నాకు సినిమాలు బాగాలేదు ఈ రోజు కాకపోతే రేపు ఆడుతుంది, ఓటీటీ తీసుకుంటారు. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ఎందుకు వేయాల్సి వచ్చింది అట్లా నెగిటివ్? ఇవ్వాల్సిన అవసరమే లేదు నీకు. ఇంకా అదే దొరికిందా? వేరే ప్రపంచమే ఏం ఇంకా సినిమాలే లేవా? ప్రతి సినిమాకు నువ్వు రివ్యూ చేయాల్సిన అవసరం ఏముంది? నీ జడ్జిమెంట్ చూసి ఎవడు సినిమాలు చూడడు. ఏదో నువ్వు జాగ్రత్తగా నీ పాటిని నువ్వు పని చేసుకో. ఓకే, నీకు ఫాలోవర్స్ వచ్చి నేను ఏం చెప్పినా వింటారు, నేను హట్ అయిపోయినా, ఇదేంది ఇంకా సానుభూతి కోసం నన్ను ఇట్లా అంటారు. మరి అయితే నువ్వు చేసే పనికి ఎవడైనా అంటాడు. నువ్వు సగం సినిమాలే చూడలేకపోతే అప్పుడే నువ్వు రివ్యూ కొట్టి నువ్వు అది ఇది బాగాలేదు ఇది బాగాలేదు రేటింగ్ నువ్వు ఇస్తే నువ్వెవడో రేటింగ్ ఇచ్చేదానికి? ఒక మానవులు మా నార్మల్ పీపుల్ ఇవ్వాలి. నిజంగా సినిమా బాగాలేకపోవచ్చు కానట్లా, బాగలేకపోతే వాడు ఎంత కష్టపడి ఇల్లు వాకిలు అమ్ముకొని ఇంట్లో ఊడ్చి పైసలన్నీ తీసుకొచ్చి సినిమా పెట్టిండు. కొంచెం వీలైతే ఎంకరేజ్మెంట్ చేయండి, అంతేగాని ఇట్లా వాడు స్టార్టింగ్లోనే వాడిని చంపేయాలని పుసుక్కున్న వాడు పొరపాటున వాడు కనుక ఆ సోయలు ఆత్మహత్య చేసుకొని మొత్తం ఏమైనా చేసుకుంటే ఎవడు బాధ్యుడు? ఎంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు అట్లా? ఒక ఉదయ్ కిరణ్, ఎంతోమంది పెద్ద పెద్ద చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీ వల్లే రావా, ఇక మంచి మంచి సినిమాలు రాలేకపోతారు. ఓకే రాలేదు, మంచి సినిమా తీయండి అది అని ఒక మంచి ఒక పాజిటివ్ రేంజ్లో చెప్పాలి. ఎప్పుడైనా ఒక ఫెయిల్యూర్ అయితే అవుతుంది, ఇంతకన్నా ఘోరమైన ఫెయిల్యూర్స్ లేవా?
అలా తెలియదా? అరే కొద్దిగా ఎంకరేజ్ చేయాలిరా బాబు. నువ్వే ఆ సినిమా రాకముందే నువ్వు అట్లా చూసినావో లేదో కథ నువ్వు స్ప్రెడ్ చేసి పాడేస్తే ఏమైపోవాలి సినిమా ఇండస్ట్రీ? చిన్న చిన్న వాళ్ళంతా ఏమైపోవాలి? ఇది పద్ధతి కాదు, మార్చుకోండి. ఇంకా మరి నన్ను అది బాడీ షేమింగ్ చేసిండని ఇదైనా మరి అనరారా నాయన? ఎవడైనా అంటాడు, ప్రతి ఒక్కరు అంటారు, ఉండే స్వాతంత్రం. నువ్వు నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడలేదా? అది పద్ధతి కాదు.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. బెల్ ఐకాన్ కూడా గుద్దురి, కామెంట్ పెట్టుర్రి, ఏమవుతుంది పెట్టండి అబ్బా. మీరు డబ్బులేమి ఇవ్వట్లే కదా నాకు, పెట్టండి కామెంట్.
హెల్ప్ చేయొచ్చుగా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.